Guys, welcome to my channel. So నేను దీంట్లో అయితే లైక్ సంక్రాంతికి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తున్నాను. నిమ్మకాయలు వచ్చేసి మాకు తోటలో ఫ్రెష్గా ఉంటాయన్నమాట, అందుకని అవి తెచ్చుకున్నా. అండ్ కారం అండ్ రిమైనింగ్ కిచెన్ స్టఫ్ అంతా తెచ్చుకున్నా, ఎందుకంటే ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకేవి లేవు, అవి తెచ్చుకుంటాం కాబట్టి. అండ్ ఇది కాకుండా నేను కొంచెం పూజ సామాన్ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నా. అండ్ సంక్రాంతి అంటే ఆబ్వియస్లీ అప్పాలు అవి ఇవి ఉంటాయి కాబట్టి అప్పాలు అండ్ కొంచెం లడ్డూస్ కూడా పంపించింది మమ్మీ. అండ్ ఇది వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చూపించినట్టు ఫ్యాబ్రిక్ తీసుకున్నా, మమ్మీ స్టిచ్ చేసింది. తర్వాత నేను శారీస్ ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను అనమాట, ఎందుకంటే వీకో ఫాల్స్ అండ్ అవి కొంగులు కొంచెం స్టిచ్ చేపిద్దామని తీసుకెళ్ళినా అన్ని, లైక్ అరౌండ్ ఫోర్ శారీస్ ఏమో అవి చేపించుకున్నా. అండ్ ఆల్సో కొన్ని డ్రెస్సెస్ కొనుక్కున్నా అనమాట. సో అవి కూడా కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకున్నా, ఎట్లాగో ఇంటికి వెళ్ళినా కదా అనేసి అన్ని డ్రెస్సెస్ ఆల్ట్రేషన్ చేయించేసుకొని ఇంకా నార్మల్ కొన్ని బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించుకున్నా. So please check out long video.